ఒకరోజు ఒక సిస్టరు మారు మనసు పొందింది, దేవుని దయ వల్ల బాప్తిజం తీసుకుంది. వాళ్ళ అమ్మగారి యొక్క పుణ్యమా అంట. ఆమె కూడా అమెరికా దేశపు ప్రజలు, వాళ్ళు ప్రభుని ఎరిగినారు. చక్కని అమ్మ, చక్కని కూతురు. అయితే కూతురు ఏమైందంటే కొంచెం క్లబ్లకి అలవాటు పడింది, డ్యాన్స్ కి అలవాటు పడింది. ఈ క్లబ్బు డ్యాన్స్ దగ్గర త్రాగుడు కూడా ఉండిద్ది. క్లబ్బు డ్యాన్స్ దగ్గర త్రాగటం అలవాటు పడి వ్యభిచారానికి కూడా అలవాటు పడిపోయింది. మందిరం మానుకుంది, క్రైస్తవ పద్ధతులు మానుకుంది. వాళ్ళమ్మ ఏడుస్తుంది, ప్రభువా నా కూతురు, నా కూతురు అని చెప్పి అల్లాడిపోతా ఉన్నది. ఒకరోజు ఇంటికి వచ్చే సమయానికి రెండయిద్దామా, ఆ విధంగా జీవితం పాడు చేసుకుంటా ఉన్నది. అమ్మా, నరకం చాలా భయంకరమైనదే, నువ్వు నరకానికి పోతావే, తప్పించుకో అమ్మా, ఈ బ్రతుకు మంచిది కాదమ్మా, మనం మారు మనసు పొందిన వాళ్ళమమ్మా, బాప్తిజం తీసుకున్న వాళ్ళమమ్మా, నరకం అంటే సామాన్యమైనది కాదమ్మా అంటే, అమ్మా నువ్వు పరలోకంలో ఉండు, నేను నరకంలో ఉంటా, అంటే నీకు నాకు కుదరదు, నాకు చెప్పి నా టైం వేస్ట్ చేయబాక, నాకు నిద్ర వస్తుంది, విసుగు పుట్టించబాక అని చెప్పి మంచి బంగళా లాంటి ఇల్లు, ఇంట్లో అమ్మ గదిలో కూతురు గదిలో పండుకుని నిద్రపోతా ఉంటారు. ఒకరోజు అమ్మ ప్రార్థన మార్చింది, ప్రభువా ఎన్ని చెప్పినా నా కూతురు నా మాట వినడం లేదు, నా మొర ఆలకించి నా కూతురికి పాతాళం అంటే ఏంటో రుచి చూపించయ్యా, పాతాళం అంటే పోతాను, నేను పాతాళానికి పోతానంటుంది, రుచి చూపించయ్యా అని చెప్పి ఒక్కసారి రుచి చూపించమని ప్రార్థన చేసింది. నీ కూతురు కోసం, నీ కొడుకు కోసం, నీ అత్త కోసం, మీ మామ కోసం, మీ భర్త కోసం, నీ భార్య కోసం పాతాళము రుచి చూపించమని ఎప్పుడన్నా ప్రార్థన చేసావా? చేస్తావా అసలే? అమ్మో అమ్మో వద్దమ్మో, నా బుజ్జికొండ, అమ్మో అమ్మా, నువ్వు రుచి చూపించని చేసావా? వెళ్ళిందామా? అసలు రుచి చూపించమని కూడా చెయ్యను. ఆమె చేసింది. ఒకరోజు కూతురు చెట్లాని బెడ్ మీద పండుకుంది. కూతురు పాతాళములోకి వెళ్ళినట్లుగా కల వచ్చింది కూతురికి. కళ నిజమైంది, కళ. ఇప్పుడు పాతాళములోకి వెళ్ళిపోయింది కూతురు. వెళ్ళిపోయి మొదటి అడుగు, పాతాళములో ఏడు మెట్లున్నాయి, అవి బైబిల్లో రాసి ఉన్నాయి, అవి మనం చూద్దాం. ఇక్కడ లూకా సువార్తలో మనం చూసాం, పాతాళములో ధనవంతుడు ఏమవుతున్నాడు? యాతన పడుచున్నాడు అని ఉన్నది. తర్వాత పాతాళములో ఏమున్నది? పాతాళములో ఆయనకి నీటి బొట్టు, అగ్నిలో నేను ఇక్కడ యాతన అనుభవిస్తున్నాను, నెమ్మది లేదు, నువ్వు నెమ్మది లేకుండా ఉన్నావు, అతడు నెమ్మది పొందుతున్నాడు. తర్వాత చీకటి అని ఉన్నది, కట్టిక ఇందాక మనం చూసాం, కట్టిక బిలము అని చూసాం. పాతాళములో నెమ్మది ఉండదు, ఒక అడుగు. పాతాళములో యాతన అగ్ని ఉండిద్ది. మూడవ అడుగు పాతాళంలో నీటి బొట్టు కూడా దొరకదు. నాలుగవ అడుగు అలాగా అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ నాలుగో అడుగులోకి వెళ్ళిన తర్వాత పురుగు వస్తున్నాయి ఆమె మీదకి. ఇక్కడి నుంచి పురుగు, ముక్కులోంచి పురుగు, నోట్లోంచి పురుగు, అట్లా కంటిలోంచి ఒక పురుగు, అలాగా అంత నోట్లోంచి ముక్కులోకి పోతుంది, ముక్కులోంచి కంటిలోకి పోతుంది. ఈ పురుగులు వస్తుంటే పురుగులు తీసుకుంటుందంట. పురుగులు తీసుకుంటా తీసే కొలది ఏమొస్తున్నాయి? పురుగులు వస్తున్నాయి. పురుగు ఒకటి కూడా చావడం లేదు. అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆత్మ చావదు. అట్లాగా ఇదేంటి పురుగులు చీదర చీదరగా ఉన్నాయి అని చెప్పి ఆ పురుగులు చూసుకుంటా ఇంకో కొంచెం ముందుకెళ్లే సమయానికి అక్కడ పెద్ద ఏమేర్పడింది. అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడ రాకుండా ఏముంది? పాతాళం అగాధం కనబడుచున్నది. ఐదో అడుగు, అమ్మో ఈ అడుగుల్లోనికి వెళ్ళి ఇంకా రెండు అడుగుల్లోకి వెళ్ళిపోయినది. ఏడు అడుగులు చూసిన తర్వాత అందంట మమ్మీ కేక వేసిందంట పెద్దగా, అమ్మా నాకు నరకమొద్దమ్మా, నేను నరకంలో యాతన అనుభవిస్తామ్మా, నాకు నరకమొద్దే, నాకు నరకమొద్దే అని చెప్పి కేకలేస్తున్నది. ఏం కాల ఆమె అమ్మ పక్కనే కదా గది, పరిగెత్తుకుంటా బయలుదేరి వచ్చేసింది. వచ్చి ఏమైందమ్మా ఏమైంది అని బెడ్ మీద కూర్చుంది. ఏమైంది ఏమైందమ్మా అంటే, బిడ్డేనా? అవును నీ బిడ్డేనమ్మా ఇది, నువ్వు మా అమ్మవేనా? అవును నేను మీ అమ్మనే. ఇది మన ఇల్లేనా ఇదంతా అంటే, ఏందమ్మా నీకేమన్నా అయ్యిందా, ఏంది ఇట్లా అంటున్నావు అంటే, అమ్మా నేను ఎక్కడికో పోయినానమ్మా. ఎక్కడ ఎక్కడ పోలేదమ్మా, నువ్వు ఇంట్లోనే ఉన్నావంటే, కాదమ్మా నేను నరకానికి పోయినానే, నరకంలో ఏడు అడుగులు నడిచినానే, అమ్మో తట్టుకోలేకపోయినానమ్మా, నేను పోనమ్మా నరకానికి, నేను పోనమ్మా, రోగమే కాదు అని చెప్పి అమ్మతో చెప్పి ఏడుస్తున్నది. ఏడుస్తుంటే అమ్మ కౌగిలించుకున్నది, అమ్మ నువ్వు నరకానికి పొమ్మని దేవుడు కూడా నిర్ణయించలేదమ్మా, ఎందుకు నరకానికి పోవాలి? కౌగిలించుకున్నది, పరలోకానికే పోదామమ్మా అంటే అప్పుడు అందాని కూతురు, రేపు నుంచి నేను చర్చికి వస్తానమ్మా. కళ జీవితాన్ని ఏం చేసింది? మార్చేసింది. నరకములో ఎన్ని అడుగులు నడిచిందామె? ఆ తర్వాత ఒక చిన్న ఐదు పేజీలు పది పేజీలు పుస్తకం రాసింది, నరకములో ఏడు అడుగులు నడిచిన సిస్టర్ అని చెప్పి. అది ప్రపంచ పది రూపాయల ఆ పుస్తకం ప్రపంచం అంతా ఇంగ్లీష్ లో ఉండేది, తర్వాత తెలుగులో తర్జుమా చేసినారు. నరకములో ఏడు అడుగులు నడిచినది. ఇంతకీ ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నరకములో చూసినాక పరలోకానికి తయారవుతావా, నరకం చూడకుండానే పరలోకానికి తయారవుతావా? అది చెప్తే నెక్స్ట్ వాక్యం విందాం. ముందు ఇది చెప్పాలి నాకు మీరందరూ.
ఇప్పుడు ఆ సిస్టర్ నరకం చూసినాక, నరక బాధలు అనుభవించిన తర్వాత పరలోకం కావాలని. మీరు తెలుసో లేదో నాకు తెలియదు, రీసెంట్ గా two years three years back ఒక మత విరోధి, క్రైస్తవ మత విరోధి యూట్యూబ్ లో నేను చూసినాను. హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్ అన్నాడు, ఏంటి నీ బాధ అంటే, ఏమో తెలియదండి, అంతా బాధే, కొంచెం చూపించాడు. పెదిని లేపితే లోపలంతా పురుగులు, మొత్తం పురుగే. పెదిమిట్ల లేపి డాక్టర్ చూపించాడు, మొత్తం పురుగే. క్రైస్తవ విరోధి నార్త్ ఇండియాలో భయంకరంగా సాగు తెచ్చాడు. బిడ్డలారా, క్రైస్తవులకి ఎప్పుడు కూడా ఏమై ఉండొద్దు, చర్చికి వెళ్ళే వాళ్ళకి ఎప్పుడు కూడా విరోధులుగా ఉండవద్దండి. పురుగులు. డాక్టర్ అన్నాడు, నువ్వు చచ్చిపోతా, బతకవు, దీనికి వైద్యం లేదు, ఆల్రెడీ ముదిరిపోయింది, నీ బాడీ అంతా కూడా విషమైపోయింది, ఆ విషాన్ని తినడానికి పురుగులు లోపలే పుట్టినాయి, ఇక బాడీయే లేదు, ఎముకలు, కండరాలు, మోనుగును, బ్లడ్ ను కూడా తినేస్తున్నాయి, దయచేసి నువ్వు బతకవు. ఇంక నేను ఎక్కువ చెప్పలేను, నాకు తెలుసు ఆయన ఏ మతము నుంచి వచ్చాడో, పేరు అన్ని తెలుసు, చెప్పకూడదని ఎందుకు లేని చెప్పడం లేదు. క్రైస్తవులకు విరోధంగా ఉండవద్దు. పురుగులు పడి చచ్చిపోయినాడు. అప్పుడప్పుడు అంటుంటారు, ప్రభుని ఎరగకుండా, ప్రభుని ఎరిగితే ఒకవేళ వారికి విరోధంగా జీవిస్తుంటే అప్పుడప్పుడు అంటుంటారు పురుగులు పడి వస్తావురా అని. నిజంగా కొంతమంది అది అనే మాటయా నిజమా అనుకుంటే, నేను అతని జీవితాన్ని చూసినప్పుడు అది నిజమే. ప్రభు బిడ్డలారా, నరకాన్ని చూసినాక నరకం వద్దు అంటావా, నరకం చూడకముందే నరకం వద్దు అంటావా? చెప్పాలి ఇప్పుడు నాకు, చెప్పండి. నరకం చూడకుండానే నరకం వద్దు అని నిర్ణయించుకోండి. ఆ కూతురు జీవితం మార్చబడింది. ఆ విధంగా ఈ ధనవంతుడు పాతాళంలో యాతన అనుభవిస్తున్నాడు. అక్కడ లాజరు అబ్రహాం రొమ్మున ఏం చేస్తున్నాడు? నెమ్మది పొందుతూ ఉన్నాడు. నెమ్మది పొందుతుంటే చూడండి, ఇక్కడ వారు అక్కడికి, అక్కడ వారు ఇక్కడికి రావడానికి అగాధం ఉంది, కానీ ఇక్కడ వారు అక్కడ, అక్కడ వారు ఇక్కడ ఏం చేస్తున్నారో అన్ని ఏమవుతున్నాయి? కనబడుతున్నాయి, కనబడుతున్నాయి, మాట్లాడుతున్నారు. అప్పుడు తండ్రి అయిన అబ్రహాముతో వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా ఆ లాజర్ను పంపించయ్యా సువార్త చెప్పడానికి, ఇక నాకెటు ఛాన్స్ లేదు, మాకు ఐదుగురు సహోదరులు ఉన్నారని చెప్పి ఆయన అడుగుతున్నాడు. ఒకవేళ లాజర్ను పంపితే వింటారా అండి సువార్త? వింటారా? ఎందుకని వినరు? ఎందుకని వినరు? లాజర్ను పంపితే ఎందుకని వినరు అంటున్నాం. దెయ్యం అంటారా? మీకేం తెలుసు? మీరు అంటారా? చచ్చిపోయినాడు వస్తే మా అమ్మ వచ్చిందే రాత్రి నాతో భలే మాట్లాడింది, అసలు నేను తట్టుకోలేని మధురానుభూతిని పొందిన. అసలు అసలు అమ్మ ఉన్నప్పుడు ఎట్ట చూసిందో అట్ట చూసింది రాత్రి. ఆ రాత్రి నన్ను అన్నం పెట్టమని అడిగింది. అర్ధరాత్రి ఆడ పెట్టేది అన్నం లేదు, అంతా అయిపోయింది, తినేసినాం, లేకపోతే అన్నం పెట్టేదాన్ని. మనం మరి ఎట్ట అంటారు దెయ్యం అని అన్న అనరేంటి? అమ్మ వచ్చింది, నాన్న వచ్చాడు, తాత వచ్చాడు, ముత్తాత వచ్చాడు అంటారుగా. ఏమండి, లాజరు వెళ్తే దెయ్యం వచ్చాడని ఎందుకంటారు? వాస్తవానికి పాతాళములో ఉన్న వాళ్ళ కోరికలు మూడు కోరికలు ఆయన కోరాడు. ఒకటి, లాజరును పంపించి నీటి బొట్టు నా నోట్లో వెయ్యాలి. అయ్యా ఇక్కడ వారు అక్కడికి, అక్కడి వారు ఇక్కడికి రావడానికి మధ్యలో ఏముంది? అగా అయ్యా సరే ఇక్కడికి రాకపోయినా మా ఇంటికి పంపిస్తే వాళ్ళకి సువార్త ప్రకటిస్తారు అని చెప్పారు. అప్పుడు అన్నాడు, ఇంటి దగ్గర మోషే ప్రవక్తలు ఉన్నారయ్యా అన్నాడు. అంటే ఈ జరిగిన సందర్భం ఇప్పటిది కాదు, అది ఎప్పటిది? అది మోషే కాలము నాటిది. లూకాసువార్త పదహారవ అధ్యాయంలో ఈ సన్నివేశము మోషే కాలంలో జరిగినది. అయ్యా నీ కోరిక తీరుస్తాను, మోషే ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చక్కగా వాక్యం చెప్తారు, వాళ్ళు చెప్తే చాలు, లాజరు చెప్పాల్సిన పని లేదు. అప్పుడు అన్నారు వాళ్ళు, ధనవంతుడు అంటాడు, లేదు లేదు లేదయ్యా, వాళ్ళు మోషే అట్లాంటి వాళ్ళు చెప్తే వినరు, ఎందుకంటే మా వాళ్ళు హైలైట్ వాళ్ళు. ఎవరంటే హైలైట్, హైటెక్ ప్రజలు. కొంచెం మేము వేర్లేండి, మేము కాస్త మాకు అద్భుతాలు జరిగితేనే మనం చూస్తాం. మృతుల్లోంచి తిరిగి లేచినాడురా, ఇదిగో వాళ్ళ నా అన్నగారి టైంలో ఉన్నవాడురా, అట్లా చెప్తే వాళ్ళు అద్భుతం కనపడిందంటే బాగా నమ్ముతారు, అద్భుతం జరగాలి అని చెప్పి అన్నారు. అంటే అప్పుడు అంటాడు, మోషే ప్రవక్తలు చెప్పిన మాటలు నమ్మని వాళ్ళు మృతుల్లోంచి తిరిగి లేచిన వ్యక్తులు చెప్పిన నమ్మరు. మృతుల్లోంచి తిరిగి లేచిన వాళ్ళలో ప్రథముడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే మృతులోంచి తిరిగి లేచిన యేసు ప్రభువు సేవకులు చెప్పిన మాటలు వినినా, సేవకులు చెప్పిన మాటలు విని విని విధేయత చూపని వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి. మృతుల్లోంచి తిరిగి లేచిన యేసు ప్రభు వచ్చి డైరెక్ట్ గా చెప్పినా చెప్పండి వినరు, అసలు వినరు, నమ్మరు. మళ్ళీ అర్థం చేసుకోండి, మోషే ప్రవక్తలు చెప్పిన మాటలు నమ్మని వాళ్ళు మృతుల్లోంచి తిరిగి లేచిన యేసు ప్రభు వచ్చి చెప్పినా వారు వినరు. ముందు వినాలి, వింటే కదా, వినటం వలన ముందు వినాలి కదా, వినరు, నమ్మరు. ఆ మాట చెప్పంగానే ఆ పాతాళానికి ప్రశ్నలు వస్తాయి గాని జవాబు మాత్రం వారు కోరినట్టుగా రానే రాదు. ఒకవేళ లాజరు వస్తే ఏం జరిగేది? హలో, నేను మీ అన్నయ్య కాలంలో ఉన్న లాజర్ని, రే నువ్వు చచ్చిపోయినావు కదరా, నువ్వు ఎట్టొచ్చినావు అంటే, చచ్చిపోయినాలే, మీ అన్నయ్య పంపించాడు నన్ను, తలుపు తీయండి మీతో మాట్లాడాలి అంటే, అది కాదురా నువ్వు చచ్చిపోయినావు కదా, ఎట్ట మీ అన్నయ్య పంపించాడని చెప్తున్నానుగా, తలుపు తీయండి, నేను మీతో మాట్లాడాలని వచ్చినాను, మీకు సువార్త చెప్తాను, ఆయన నరకంలో బాధపడుతున్నాడు, మిమ్మల్ని నరకం నుంచి తప్పించడానికి వచ్చినా నేను, కనుక తలుపు తీయండి అంటే, కాదురా నువ్వు, అవునండి ఇప్పుడు మూడోసారి చెప్తున్నా, మీ అన్నయ్యే పంపించాడు, ఎక్కడి నుంచి చచ్చిపోయినావు కదా అంటే, చచ్చిపోయినా లేచి వచ్చినా నేను, దయచేసి తలుపు తీయండి మీకు సువార్త చెప్పాలి అంటే, మొదటి తలుపు క్లోజ్ చేస్తాడు, రెండో తలుపు క్లోజ్ చేస్తాడు, మూడు క్లోజ్ చేసి నాలుగు చేసి, ఒకవేళ వాళ్ళకి నాలుగైదు తలుపులు ఉంటే వెనకేమైనా ప్రహరీ ఉంటే దూకి వెళ్ళిపోతాడు. ఇక ఈయనకి కనపడిన కూడా కనపడ్డది. మృతుల్లోంచి లేచి సువార్త ప్రకటించడం అంటే చిన్న మాట. కనుక చచ్చిపోయినోళ్ళు ఆ పేరుతో వచ్చినా మనం సువార్త అస్సలు విననే వినం. కనుక ఎంత బాధాకరమైన పరిస్థితి. ఇంకా కొన్ని నిమిషాలకు ముగించి మునుపు లాజరు పరిస్థితి ఏమిటి? లాజరు పాతాళం తప్పించుకున్నాడు. ఆరంభంలోనే తినడానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, ధరించుకోవడానికి బట్టలు లేవు. మూడు విషయాలు: తినడానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, ధరించుకోవడానికి బట్టలు లేవు. ఆయన లాజరు. ప్రియ బిడ్డలారా,
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.